నెల్లూరు నగరంలోని ఆచారి వీధి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ సమీపంలో గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ వేలూరు రఘు, మహేష్, రాధయ్య ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, సాయంత్రం ఉట్టి మహోత్సవ కార్యక్రమం అనంతరం సాంస్కృతిక అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వేలూరు లలిత్, వేలూరి కిరణ్, స్థానిక వ్యాపారస్తులు, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రధాని గారు ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆచార్యవీధి గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ వేలూరు రఘు గారు, వేలూరు మహేష్ గారి ఆధ్వర్యంలో గత 42 సంవత్సరాలుగా దిగ్విజయంగా పూర్తి చేసుకునేసి 43వ సంవత్సరాలుగా అడుగు పెడుతున్నాం. నిజంగా చాలా సంతోషమైన విషయం. ఇందుకు మాకు సహాయ సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మా క్లాత్ మర్చెంట్స్ వారికి, వస్త్ర వ్యాపారస్తులకు, మా మరాఠీ సోదరులకు, మా జైన్ సోదరులకు, మా ప్రతి ఒక్క అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పేరున హృదయపూర్వక తెలియజేసుకుంటూ, అలాగే గత 6 సంవత్సరాల క్రితం ఇక్కడ లడ్డూ వేలం పాట నిర్వహించడం జరిగింది. ఆ లడ్డూ వేలం పాటలో ఏదైతే డబ్బులు వస్తాయో ఆ ప్రతి ఒక్క డబ్బును కూడా సేవా కార్యక్రమాలు వినియోగించడానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. అలాగే మా దగ్గరికి ఏవైతే సహాయం కోరి ఎవరైనా వచ్చినా, మా సహాయం కోరి ఎవరు తెలిసినా ఏ ఒక్కరిని కూడా మేము ఇచ్చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా మా సేవా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు అందించడం కూడా జరిగింది. అలాగే చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు మా ఆచార్య విద్య గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాల గణేష్ని పెట్టడం కూడా జరిగింది. ఈ బాల గణేష్ని కూడా మా విశాల్ నగర్లోనే మాకు ప్రత్యేకంగా ప్రత్యేక బృందంతో కూడా దాన్ని తయారు చేయించడం కూడా జరిగింది. ఆ ప్రత్యేక బృందం వాళ్ళు ఈరోజు ఆచార్య గణేష్ ఉత్సవ కమిటీలో ఈరోజు పూజా కార్యక్రమాలు, అలాగే మూడో రోజు అన్నదానం, అలాగే ఐదో రోజు నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి భక్తులందరూ కూడా వచ్చేసి దీన్ని విజయం చేసిన కోరుతున్నాం.
సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
సాంస్కృతిక కార్యక్రమం అంటే కోలాటం అనేది ఉంటుంది. కోలాటం,
అన్నదాన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
అన్నదాన కార్యక్రమం, వస్త్రం పంపిణీ చేస్తాం.
ఏ తేదీల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు?
ఇది 7వ తేదీ ఈరోజు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. రేపు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. 9వ తేదీ అన్నదానం, సాయంత్రం వస్త్రదానం, సాయంత్రం 7 గంటలకు లడ్డు వేలంపాట కూడా జరుగుతూ ఉంటుంది. ఆ లడ్డు వేలంపాటలో కూడా దాదాపు ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి లడ్డు వేలంపాటను పాడి ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకు వస్తారు. నిజంగా చాలా ఆనందకరం ఇట్లాంటి విషయాలు. ఇట్లాంటిది గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా మేము అందరం కూడా చేయడం నిజంగా చాలా ఆనందకరంగా ఉంది.
లాస్ట్ ఇయర్ లడ్డు ఎంత వేలంలో పోవటం జరిగింది?
లాస్ట్ ఇయర్ లడ్డు దాదాపు 94,000 రూపాయలకి లడ్డు వేలం పాట పోగా దాదాపు దాంట్లో వస్త్రాలకి పంపిణీ చేసాం. అలాగే ఒక వ్యక్తి గుండె ఆపరేషన్కి సహాయం చేసాం. అలాగే ఒక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వ్యక్తికి దాదాపు మా సర్జికల్స్ కానివ్వండి, మన రోజు రోజు మన చేసే ఆపరేషన్ కానివ్వండి, అవన్నీ పంపిణీ కూడా చేయడం జరిగింది.
అంటే లడ్డు వేలంలో వచ్చినటువంటి నగదుని మీరు ఈ సేవా కార్యక్రమాల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
అవును.
ఓకే, ప్రత్యేకంగా ఇప్పుడు ఈరోజు ఆ స్వామివారి కైంకర్యాల్లో భాగంగా ఎటువంటి పూజలు ఇక్కడ నిర్వహించారు?
ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూల అలంకరణ చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. అదే ఈ సంవత్సరం కూడా ఒరిజినల్ నెమలితో కూడా స్వామివారిని మాలను తయారు చేయడం కూడా ఈ సంవత్సరం ప్రత్యేకత. అలాగే మూడో రోజు స్వామివారికి డబ్బులతో కూడా పూల అలంకరణ చేస్తాం. ఇది ఈ సంవత్సరం ప్రత్యేకంగా పెట్టినట్టే స్వామివారి.
వేరే విగ్రహాలకి మీ విగ్రహాలకి చాలా తేడా చూపిస్తున్నారు. సో ఈ ఆలోచనలన్నీ మీ ఓన్గా వస్తాయా, లేదంటే మీరు ఎవరైనా కాపీ చేస్తారా?
మేము ఎవరిని కాపీ చేయమండి. జనరేషన్ మారే కొద్దీ ఏం జరుగుద్ది అంటే ముందుకు వెళ్తూ ఉంటాం కాబట్టి మా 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 నాన్నలు, మా నాన్న వాళ్ళు పెట్టి పెట్టి దాదాపు 40 ఏళ్ళు అయిపోయింది. ఇది 43వ సంవత్సరం. దాదాపు 6 సంవత్సరాల ముందు నుంచి మా యువత ఈ గణేష్ ఉత్సవ కమిటీలోకి వచ్చే అన్ని కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. 6 సంవత్సరాల ముందు నుంచి మాకు సంవత్సరం సంవత్సరం ముందుకెళ్ళినా కానీ ఏ రోజు కూడా మేము బ్యాక్గ్రౌండ్ అనేది లేదు. ప్రతి ప్రతి ఒక్కరు అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం కాబట్టి జనాలందరూ మనం ప్రోత్సహిస్తున్నారు, జనాలందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ దేవుడు అనుగ్రహం మాకు ఉంది కాబట్టి ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి.
Okay, thank you.
Vihaan నామధేయస్య విరాట్ నామధేయస్య సకుటుంబానాం
46వ డివిజన్ వేలూరు ఉమామహేష్ గారి కూతుర్ని వేలూరు నిశితాన్ని మాట్లాడుతున్నాను. ఈ రోజనే కాదు, గత 43 ఇయర్స్గా ఇక్కడ మా అన్న వాళ్ళు, మా బంధుమిత్రులే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ చాలా సక్సెస్ఫుల్గా, అంటే నిమజ్జనానికి ఓన్లీ
కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం కార్యసిద్ధ్యర్థం ఇష్ట సంపదావర్త్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతా అష్టోత్తర శతనామ పూజాం కరిష్యామి.
మేలు ఉండాలి, మగవాళ్ళే వెళ్ళాలి అనేది ఏం లేకుండా ఆడవాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ మా వాళ్ళు పగలే నిమజ్జనం స్టార్ట్ చేసి పగల్పూట నిమజ్జనం అనేది స్టార్ట్ చేసింది మా నుంచే.
ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైత్యమాతాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం బ్రాహ్మణాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం లంబచత్రాయ నమః, ఓం హస్తగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కంఠాయ నమః, ఓం మంత్రిణీ నమః, ఓం మంగళస్వరూపాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ప్రథమా.
అండ్ మేము వెళ్ళే దారిలో మా వాళ్ళే అని కాకుండా ప్రతి ఒక్కరు దారి పొడుగున బాటలో లాస్ట్ దాకా వచ్చి నిమజ్జనం చేసి ఆనందంగా ఆ ఎంజాయ్మెంట్ని వాళ్ళు కూడా ఎలా ఉంటది ఇది అనేది మా వాళ్ళు స్టార్ట్ చేశారు. అలాగే కొనసాగిస్తారని కూడా కోరుకుంటున్నాను. అండ్ వాళ్ళ కష్టాన్ని ప్రతి ప్రతి సంవత్సరం వినాయకుడు ఆశీస్సులు ఇస్తానే ఉంటాడు. ప్రజలందరినీ కూడా వినాయకుడు ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.